ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సను మీ లైఫ్లోకి వస్తారా లేదా 3rd పార్టీతోనే కంటిన్యూ అవుతారా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలన్నా, టారో కోర్స్ కావాలన్నా మీరు పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఈ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ అయితే 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఆ వ్యక్తి మీ లైఫ్లోకి తిరిగి వస్తారా లేదంటే 3rd పార్టీతోనే కంటిన్యూ అవుతారా అనేది చూద్దాం. ఫస్ట్ ఏమో 3rd పార్టీ సిచ్యువేషన్లో అసలు ఏం జరుగుతుంది అనే దాని గురించి మనము ఒక 5 కార్డ్స్ అయితే తీద్దామండి. 1 2 3 4 5. ఈ 5 ఎనర్జీ ఇప్పుడు ప్రజెంట్ 3rd పార్టీ సిచ్యువేషన్లో ఏం జరుగుతుంది, అసలు ఆ పర్సన్కి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా లేదంటే తనతోనే కంటిన్యూ అవుతారా లేదా అనే దానికి ఈ 5 కార్డ్స్. 1 2 3 4 5.
మీ పర్సన్ 3rd పార్టీ సిచ్యువేషన్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్నారు. తను బాధతోటే ట్రావెల్ చేస్తూ ఉన్నారు. హ్యాపీగా అయితే లేరండి. బాధతోనే తన జర్నీ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అంటే తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో 3rd పార్టీ ఏ ప్రపంచం అనుకున్న మీ వ్యక్తి లైఫ్ అయితే అలా లేదు. ప్రజెంట్ థింక్ చేస్తూ ఉన్నారు. సెకండ్ వన్ అంటే ఏం చేస్తే బాగుంటుంది అని, అంటే తన గురించి తను ఒక డెసిషన్ అనేది తీసుకోవాలనుకుంటూ ఉన్నారు. అంటే తప్పు తన వల్ల జరిగిందా, మీ వల్ల జరిగిందా అని ఇప్పుడు తను ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఆలోచించి ఒక అని అది క్లారిటీ అనేది తెచ్చుకోవాలి అనే విధంగా ఈ పర్సన్ అయితే థింక్ చేస్తూ ఉన్నారు. థర్డ్ వన్ స్ట్రక్ అయిపోయి ఉన్నాను. అంటే ఇప్పుడు తనకి రావాలని ఉన్నా కానీ రాలేని సిచ్యువేషన్లో నేను ఉన్నాను అనే విధంగా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. అంటే 3rd పార్టీ అంటే ఒక స్టబన్ పర్సన్ లాగా ఉంది, తనను వదిలించుకోవడం నా వల్ల అవుతుందా లేదా అనే విధంగా కూడా మీ వ్యక్తి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. అంటే తనకు కొన్ని బంధనాలు, బాధ్యతలు ఏవో ఒకటి చెప్పి నువ్వే వాటికి ఇంపార్టెంట్, నువ్వు లేనిది ఆ పనులు నడవవు అనేలాగా చాలా ప్రిఫరెన్స్ ఇచ్చినట్లే, కానీ అక్కడ అదేం లేదు. అంటే ఈ పర్పస్ని అంటే ఆ వ్యక్తిని ఎలా అంటే ఒక యూటిలైజింగ్ పర్పస్గా వాడుకుంటుందన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి అయితే స్ట్రక్ అయిపోయి ఉన్నారు. అక్కడ తనకి ఇంకేమేమి సిచ్యువేషన్స్ ఉన్నాయనేది చూద్దాం. 10 ఆఫ్ పెంటికల్ చూపిస్తుంది. అంటే కిడ్స్ చూపిస్తూ ఉన్నారండి మీ పర్సన్, లేదా మీరు సింగిల్ పేరెంట్ అయితే అయ్యి ఉండొచ్చు. అంటే మీ యొక్క రిలేషన్ గురించి వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. మీ మ్యారేజ్ అయినా లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్ అయినా మీ లైఫ్లో అంటే ఇప్పుడు వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి రావడానికి ఎన్నెన్నో కారణాలు అయితే వాళ్ళు చూపిస్తూ ఉన్నారు. కొంచెం బ్లాక్మెయిలింగ్ అనేది కూడా జరుగుతూ ఉంది. అంటే సరైన గౌరవ మర్యాదలు అనేటివి దొరుకుతాయా దొరకవా అనే విధంగా కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎన్నెన్నో కారణాలు అయితే కనబడుతూ ఉన్నాయి. అక్కడ ఫ్యామిలీ చూపిస్తుంది, చుట్టూ ఉన్న పరిసరాలు, ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, నేను ఇప్పటికే తప్పు చేశాను, ఇంకొక ఈ తప్పును సరిదిద్దుకోగలుగుతానా లేదా, లేదంటే దీంట్లోనే మగ్గిపోతానా అంటే తనను తానే తను చేసిన తప్పు అనేది కిల్లింగ్ అనేది చేస్తుంది మీ వ్యక్తిని. Fifth one 9 of wands energy వచ్చింది. బాధపడుతూ ఉన్నారు, హ్యాపీగా లేరు. ఎట్ ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ మీ వ్యక్తి హ్యాపీగా లేరు. ఇప్పుడు 3rd పార్టీ దగ్గర ఉన్న మీ పర్సన్ 100% మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. ఈ ఎనర్జీస్ మనం రివీల్ చేద్దామండి. అక్కడ సిచ్యువేషన్లో మట్టుకు అన్ని సాడ్ సిచ్యువేషన్సే, అక్కడ నెగిటివే జరుగుతున్నాయి. అంటే వాటికి కూడా మీ వ్యక్తి స్పందించడం లేదు, న్యూట్రల్గానే ఉంటున్నారు. కానీ అక్కడ స్పందించే సందర్భం అనేది తనకి రావడం లేదు. దానివల్ల కూడా ఈ వ్యక్తి ఏంటంటే తనను తాను హోల్డ్ చేసుకొని కంట్రోల్ చేసుకొని ఉంటున్నారు. మరి మీ లైఫ్లోకి వస్తారా రారా, కంటిన్యూషన్ అనేది మళ్ళీ మీ బంధం అనేది తిరిగి రీబర్త్ అవుతుందా లేదా అనేది చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ యొక్క బంధం అయితే రీబర్త్ అయితే అవుతుందండి. నేను కార్డ్స్ అయితే ఎలా వస్తే అలాగే రివీల్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇటేమో 3rd పార్టీ దగ్గర ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే నెగిటివ్గా చూపిస్తున్నాయి, ఇటు పాజిటివ్గా చూపిస్తున్నాయి. చూడండి, మీ పర్సన్ మీకు ప్రపోజల్ అనేది పెట్టాలనుకుంటున్నారు. అంటే ఇప్పుడు తన యొక్క మనసులో మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు. ఇక్కడ ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే అక్కడ ఉండబుద్ధి కావడం లేదు తనకి, అక్కడ పరిస్థితులు నచ్చడం లేదు, ఆ వ్యక్తులు నచ్చడం లేదు. అంటే తను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారు. అంటే మనీ ఉంటుందని 3rd పార్టీ దగ్గర రిచ్ లైఫ్ ఉంటుంది, వాళ్ళతోటి టైం పాస్ అనేది మంచి చేయొచ్చు, వాళ్ళు కావాల్సినంత కేర్ అనేది చూపెట్టారు. అంటే మీరు మీ వ్యక్తి లైఫ్లో ఉన్నప్పుడు మిమ్మల్ని మీ పర్సన్ let go చేసే వరకు ఈ వ్యక్తికి చాలా కేర్ అనేది చూపెట్టారు. ఎప్పుడైతే మీరు వెళ్ళిపోయారో ఈ పర్సన్ని యూజ్ it through out పర్పస్లో వాడేసరికి మీ వ్యక్తి తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. వాళ్ళ యొక్క ట్రూ కలర్స్ అనేటివి తెలుసుకున్నారు. తెలుసుకోవడం వల్ల ఇప్పుడు ఆ పర్సన్ 3rd పార్టీని let go చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీకైతే ప్రపోజల్ చేయాలనుకుంటున్నారండి. సెకండ్ వన్ రివీల్ చేస్తున్నాను. లవర్స్ కార్డ్ వచ్చింది. చాలా అట్రాక్ట్ అయితే అవుతున్నారు మీకు. మీ యొక్క ఫిజిక్కే కానీ మీ యొక్క మెంటాలిటీకే మీది ఇద్దరిది కూడా ఒక సోల్ బంధం అని మీ పర్సన్ మీది డివైన్ కలిపిన బంధం అని మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. ఇక మీరు లేకుండా ఉండలేను అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే చూపిస్తూ అంటూ ఉన్నారు. ఇక్కడ ఎనర్జీస్ కూడా అలా రావడం అయితే జరిగింది. థర్డ్ వన్ రివీల్ చేస్తూ ఉన్నాను. అంటే తనని గతంలో మీకు చేసిన ద్రోహం అనేది తొలిచేస్తుంది. మీరు బెగ్ చేసుకున్నారు అంటే 3rd పార్టీకి తన ఎమోషన్స్ ఇస్తూ ఉంటే మీరు బెగ్ చేసుకున్న ఆ పర్సన్ ఏమాత్రం ఇవ్వలే, తనదైన లోకంలో తాను వండుకుంటూ మిమ్మల్ని అయితే ఇబ్బందులు పెట్టారు. ఫోర్త్ వన్ రివీల్ చేస్తున్నాను. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. చాలా వేగంగా ఫాస్ట్గా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. గతంలో జరిగిన తప్పులు మళ్ళీ జరగకుండా ప్రతిదాన్ని కూడా సరిదిద్దుకొని ఇకపైన మంచి లైఫ్ అనేది లీడ్ చేయాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. నైట్ ఆఫ్ కప్స్ వచ్చింది. Knight of wands lovers card రావడం అయితే జరిగింది. ఇటువైపు అన్ని నెగిటివ్ వచ్చాయి. 3rd పార్టీ సిచ్యువేషన్లో ప్రజెంట్ సిచ్యువేషన్స్ మీతో కంటిన్యూషన్ చేసే ఉద్దేశం ఉందా లేదా అనే దానికైతే ఆల్మోస్ట్ అన్ని పాజిటివ్ కార్డ్స్ వచ్చాయండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తారు. ఈ ఎనర్జీస్ ఎవరికైతే రెజనేట్ అవుతాయో వాళ్ళైతే మీ యొక్క ఎనర్జీస్ని క్లైమ్ చేసుకోండి. ఎవరి ఎనర్జీస్తో కానీ తనకైతే మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశమే ఉంది. మీ మ్యారేజ్ బంధమైనా లేదా లవర్స్ అయినా ఎవరైనా మీ వ్యక్తి మీకు దూరంగా ఉన్న మీరు ఏ సిచ్యువేషన్ గురించి చూస్తూ ఉన్నారో అది మీకు 100% అయితే సక్సెస్ అవుతుంది. గతంలో లాగా మీరు ఫెయిల్యూర్స్ అనేటివి చూడరు. మీరు గతంలో ఆన్ అండ్ ఆఫ్స్, ఎన్నో ఎదురు దెబ్బలు, తన నుంచి ఆటుపోట్లు అన్నీ చూసి ఉంటారు. ఎప్పుడు ప్రతికూల పరిస్థితులే, నెగిటివ్ సిచ్యువేషన్స్ చూసి ఉంటారు. మీరు అసలు తన గురించి ఆలోచించడం కూడా మర్చిపోయి ఉంటారు. అంటే కొంత పీరియడ్ అయిపోయింది. ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ జీవితంలో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు, ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు వ్యూవర్స్. ఎందుకంటే తను పెయిన్ ఇచ్చారు, బాధపడ్డారు. అంటే తన మీద తనని మీరు జెన్యున్గా ప్రేమించారు కాబట్టి మీరు అంతగానం పెయిన్ అనేది అనుభవించారు. తనలాగా మీరు కాకపోతే ఇంకొకరని మీరు అలా చేయలేదు. తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కూడా తనకి తెలుసు. అందువలన ఇప్పుడు 3rd పార్టీ యొక్క ట్రూ కలర్స్, మీ యొక్క నిజ స్వరూపము అన్నీ కూడా తను కంపారిజన్ అనేది చేసుకుంటున్నారు. నాకు ఎవరి పర్సను, నేను ఎవరి మాటలు నమ్మాను అని తనను తాను అంటే తిట్టుకుంటున్నారు. ఇంట్రోస్పెక్షన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే ఆత్మ పరిశీలన అనేది చేసుకుంటున్నారు. చేసుకోవడం వల్ల కూడా ఈ వ్యక్తికి ఇప్పుడు మీరు సరైన వారా, 3rd పార్టీ సరైన వారా, ఎవరితోటి ఉంటే నాకు సొసైటీలో వాల్యూ ఉంటుంది అనే విధంగా కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అంటే తను ఒక సరికాని బంధంలోకి వెళ్ళాను అని ఆ పర్సన్ నా పర్సన్ తిట్టుకొని రియలైజ్ కావడం, మళ్ళీ మీ వైపుగా రావాలనే ఆలోచనలు తన లోపల ఎక్కువగా అయితే ఉన్నాయి. 3rd పార్టీ తోటైతే మీ పర్సన్ కంటిన్యూ అయితే కారు, మీతోటే కంటిన్యూషన్ అవుతారు. 3rd పార్టీ సిచ్యువేషన్లో అన్ని నెగిటివ్ చూపిస్తూ ఉన్నాయి. అంటే వర్క్ బర్డెన్ చూపిస్తుంది. తనను ఒక స్టక్డ్ పొజిషన్ అంటే ఆంక్షలు పెడుతూ ఉన్నారు. మీ దగ్గర ఉన్నప్పుడు మీ వ్యక్తికి చాలా ఫ్రీడమ్ ఉండేది. అంటే ఒక స్వేచ్ఛ పక్షిలాగా విహరించే వాళ్ళు. ఏంటంటే మీకు వచ్చిన చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్ల వల్ల మిమ్మల్ని కాదనుకొని వాళ్ళపైన ఉన్న ఆ డబ్బు కానీ లేదంటే లస్ట్ తోటి వెళ్ళడము, వాళ్ళు ఆకర్షించిన విధానము, వాళ్ళు చూపెట్టే కేరింగ్కి ఈ వ్యక్తి పడిపోయారు, వాళ్ళ యొక్క మాయలో పడిపోయారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి కూడా అలాంటి వ్యక్తి. 3rd పార్టీ యొక్క నేచర్ అనేది ఎలా ఉంటుందో మీ వ్యక్తి ఇది కూడా అలాగే ఉంటుందన్నమాట. ఎవరైనా ఈక్వల్ మెంటాలిటీ ఉన్న వాళ్ళే ఫ్రెండ్షిప్ అయితే చేస్తారు. ఇప్పుడు తనేంటంటే అతనికి ఇంకా మల్టీ రిలేషన్స్ అవన్నీ ఉండడం వల్ల కూడా మీ పర్సన్ ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇది రాశుల పరంగా చూసినట్లయితే ఎక్కువగా స్వార్డ్స్ ఎనర్జీ చూపిస్తుందండి. Six of swords, eight of swords energy వచ్చింది ఇక్కడ. మీ వ్యక్తి ఏంటంటే మిథున, తుల, కుంభరాశి వాళ్ళు, అలాగే వ్యాండ్స్ ఎనర్జీ వచ్చాయి. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. పెంటికల్స్ కూడా చూపిస్తున్నాయి ఇక్కడ. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు. ఇటువైపు చూసినట్లయితే మీ ఈ వ్యక్తి మీతో రీయూనియన్ అవుతారా లేదా అనే ఈ వ్యక్తులను చూసినట్లయితే కప్స్ ఎనర్జీ వచ్చిందండి. కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఉన్నారు. అలాగే వృషభ, కన్య, వర్గో, అదే కన్యా రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు వీళ్ళు ఉండడం అయితే జరిగింది. వ్యాండ్స్ ఎనర్జీ కూడా ఉంది. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ మీ వ్యక్తి యొక్క రాశులేనండి. అంటే 3rd పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు మీ వైపుగా రావాలనుకునే వారి యొక్క రాశులు నేనైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు చెప్తున్నానండి. 9, 26, 10, 30, 16, 7, 25, 20, 6, 2. ఇవి మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. మీవి వేయడం లేదండి, వ్యూవర్స్వి, మీ వ్యక్తివే వేశాను. రాశులు అయితే చెప్పేశానండి. మీకు ఏంజిల్స్ ఏం మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం. సక్సెస్, మీ లైఫ్లోకి సక్సెస్ అనేది అయితే రాబోతుందండి. మీరు 100% మీరు ఏదైతే అనుకున్నారో దాన్ని మీరు అచీవ్ అయితే చేయగలుగుతారు. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి కాంప్రమైజ్ అయి ఉండండి. ఎందుకంటే ప్రతి దగ్గర నేను తగ్గను, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనడం వల్ల నో యూజ్. దానివల్ల ఏంటంటే మీకు యాటిట్యూడ్ ఉందని తెలుస్తుంది, బట్ నో బెనిఫిట్. అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఎదురు కావడం అయితే జరుగుతుంది. బీ యాక్టివ్, అంటే ఎప్పుడు కూడా లో ఎనర్జీలో ఏదో కోల్పోయినలాగా ఉండకుండా కొంచెం యాక్టివ్గా కూడా ఉండండి. Don't stop, మీరు చేసే పనులను ఆపొద్దు, మీరు అలాగే ముందుకైతే వెళ్ళిపోండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన కూడా ఫోకస్ అనేది పెట్టుకోండి. అంటే మీరు ఇప్పుడు కొందరు వ్యక్తులు ఎలా ఉంటారంటే, మీ వ్యక్తిలో మీకు అంటే ఒక ఇంపార్టెంట్ పర్సన్ కోల్పోతే, మీ నుంచి దూరం అయితే వాళ్ళ భూప్రపంచం మీదనే లేనట్లుగా వాళ్ళు ఏమో వాళ్ళు 3rd పార్టీ సిచ్యువేషన్లో ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. మీరు సరైన ఫుడ్ తినకపోవడం వల్ల మీ హెల్త్ ఖరాబ్ అవడము, మీకు రకరకాల ప్రాబ్లమ్స్ రావడం, కాళ్ళు చేతులు లాగడం, హెడేక్ రావడము, స్టమక్ పెయిన్స్, అదే లేడీస్ అయిన అనుకోండి సరిగా మెన్సెస్ రాకపోవడం, మీకు థైరాయిడ్ రావడము, ఇలా రకరకాలుగా, అలాగే షుగర్ అటాక్ చేయడం, రకరకాల డిసీజెస్ మీరు పాలు అంటే వ్యాధుల పాలు కావడం తప్ప అక్కడ సిచ్యువేషన్స్ ఏం చేంజ్ కావు. దానివల్ల మీకు ఇంకింత నెగిటివ్ అయితే జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉండండి. మీ లైఫ్ను మీరు ఎలా చేసుకుంటే బాగుపడతారు ఇది ఎవ్వరూ చెప్పారండి, ఏ బడిలో కూడా నేర్పించరు. మీకు మీరే ఒక మోటివేటర్ లాగా కావాలి, స్ట్రాంగ్గా కావాలి, మీ లైఫ్ను మీరు మార్చుకోవాలి, ముందుకు వెళ్ళిపోవాలి. ఎవరిని కూడా పట్టించుకోవద్దు. ఎందుకు అనంటే ఆకలి అవుతుంది అనేది మనకయ్యే ఆకలి మనకే తెలుస్తుంది, మన బాధ మనకే తెలుస్తుంది. అలాగే మన ప్రాబ్లమ్ని కూడా మనమే ఫేస్ చేయాలి. అది ఎలా చేయాలి ఇప్పుడు కావడం లేదు, దానికి కొంత స్పేస్ అనేది పెట్టండి. ఎందుకంటే మీ వ్యక్తులు కూడా మీకు ఎట్ ఏ టైంలో చేసిన దుర్మార్గం అయితే కాదు. ఇప్పుడు మీకు కానప్పుడు మీరు కూడా కొంత స్పేస్ అనేది పెట్టేసుకొని అది ఎలా చేస్తే అవుతుందా అనేసి మీరు కూడా దానికి ఒక పథకమా, ఒక సూచన ప్రకారం వెళ్ళడమా, పెద్దవాళ్ళ గైడెన్స్ తీసుకోవడమా, అలా చేస్తూ మీరు జీవితంలో ముందుకైతే వెళ్ళండి. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఆ వ్యక్తులకి మీరు కొందరు ఏంటంటే ఏమాత్రం ఇష్టం లేకుండా ఇతర వ్యక్తుల్ని కావాలని కూడా 3rd పార్టీ యొక్క డబ్బుకే కానీ వాళ్ళ యొక్క బ్యూటీకే కానీ దాసోహం అయిపోయి వీళ్ళ లైఫ్లో ఉన్న భార్యనే కానీ భర్తనే కానీ దూషిస్తూ నాకు ఇష్టం లేదని ఫేస్ టు ఫేస్ చెప్పేస్తారు. అంటే వాళ్ళు అప్పటికప్పుడు వస్తారు, వీళ్ళు ఎంతో సాక్రిఫైస్ చేస్తారు, కొన్ని సంవత్సరాలు ట్రావెల్ చేస్తారు, అవన్నీ పోతాయి. అంటే వీళ్ళు 99% చేసిన మంచి మొత్తం పోతుంది. ఒక్కసారిగా 3rd పార్టీ చూపెట్టిన ఒక హాయ్ బాయ్కి వీళ్ళు పడిపోయి వీళ్ళ జీవితాన్ని వాళ్ళకి సాక్రిఫై చేసేస్తారు. వీళ్ళను మొత్తం వీళ్ళ లైఫ్లో నుంచే లేకుండానే సాక్రిఫై చేసేస్తారు. ఇలాంటి వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. బట్ దేనికైనా టైం అనేది ఉంటుంది. యూనివర్స్ అనేవాళ్ళు ఉంటారు. ఎవరికి ఏది ఎలా మీరు కొట్టే దెబ్బ కంటే ఆ యూనివర్స్ కొట్టే దెబ్బ వల్ల వాళ్ళు అనుభవించే కర్మ తీవ్రంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ వచ్చాయి. ఇవి కనుక మీకు 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ ఎనర్జీస్ లాగా మీరు రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే లీవ్ it చేయండి. వేరే వాళ్ళకు రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. దేన్ని కూడా హార్ట్కి తీసుకోకండి, ఒక ఎంటర్టైన్మెంట్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.